పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్లా శ్రీ మానేటి రంగనాయక స్వామి ఆలయంలో అనంతకోటి పద్మనాభ స్వామి జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఏటా ఆలయంలో అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని నిర్వహిస్తామని, అందులో భాగంగానే సుమారు రెండు వందల మంది దంపతులచే ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని అర్చకులు తెలిపారు. సుల్తానాబాద్ మండలంతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పట్టణానికి చెందిన కొమరవెల్లి సుజాత సత్యం దంపతులు భక్తుల కోసం అల్పాహారం అందించగా మధ్యాహ్నం హారికా భూమయ్య దంపతులు అన్నదానం ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కోటగిరి విజేందర్ గౌడ్, అర్చకులు గోవర్ధనగిరి జగన్నాథాచార్యులు, గోవర్ధనగిరి వేణు మనోహరాచార్యులు, శ్యామ్ సుందరాచార్యులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు అనంత చతుర్దశి మహాపర్వదినం. ఆ సందర్భంగా మన మానేరు తీరాన వేంచేసి ఉన్నటువంటి ఒక రంగనాయక స్వామి క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా వైభవంగా ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి వ్రతాలు దంపతులు ఎక్కడెక్కడి నుండో వచ్చి ఇక్కడ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా దాదాపు ఇప్పటికే ఒక నూట ఇరవై ఐదు మంది దంపతులు ఈ యొక్క వ్రతాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ వ్రతాలు సనాతనంగా వస్తున్నటువంటి యొక్క మన సనాతన ధర్మం ప్రకారంగా ఈ యొక్క వ్రతం చేసుకున్నట్టయితే సకల అరిష్టాలు తొలగిపోయి వారు సుఖ జీవనం చేస్తారని చెప్పేసి ముందుగా ధర్మరాజు ఆ శ్రీకృష్ణ భగవాన్ని అడగగా శ్రీకృష్ణ భగవానుడు పాండవులు చేయించి వాళ్లకు విజయం సాధింపజేసి అలాగే వారు అలాగే మన ఈ రంగనాయక స్వామి ఆలయానికి కూడా ప్రతి సంవత్సరం చాలా మంది ఈ యొక్క దంపతులు వచ్చేసి వ్రతాన్ని వైభవంగా చేసుకొని.